అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పదే పదే వ్యతిరేకించాలనో విమర్శించాలనో నాకు కూడా ఉండదండి. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా, ఒక పొలిటికల్ అనలిస్ట్గా నేను బ్యాలెన్స్ చేయాలనే చూస్తా. ఎందుకంటే నాకు ఎదురుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకటే, ఎవరు చూసినా సరే నాకు ఇన్కమ్ వస్తుంది, రెవెన్యూ వస్తుంది, నేను కూడా నిలబడగలను. ఎందుకంటే ఒక పార్టీని వ్యతిరేకిస్తే నన్ను కూడా బయటకు వెళ్తే ఒక పార్టీ వాళ్ళు అభిమానించి మరో పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తే నాకు కూడా చిరాగ్గానే ఉంటుంది. నా నేనేమి పని కట్టుకుని విమర్శించను, వ్యతిరేకించను. కానీ ఆ పార్టీ విధానాలు, ఆ పార్టీ చేస్తున్న రాజకీయం కారణంగా పదే పదే వ్యతిరేకించాల్సి వస్తుంది. నిన్న చిత్తూరు వెళ్ళారు. చిత్తూరులో చేసింది ఏంటండి? అసలు ఒక్కటంటే మేబీ రైతులను పరామర్శించారు, నిజమైన రైతులు కొంతమంది వచ్చారు. నేనేమి రాను అని రాలేదు అని చెప్పట్లా. ఏబిఎన్లో అయితే నిజంగా రైతులు రాలేదు, రైతులను పరామర్శించలేదు అని చెప్పారు. కానీ నేనైతే అలా అన్నాను. నిజంగా కొంతమంది రైతులు వచ్చారు, కొంతమంది రైతులతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, పరామర్శించారు. అయితే ఆ పేరుతో అది అక్కడ వాళ్ళు ఉద్దేశం ఏంటి, వాళ్ళ పిలుపునిచ్చిన కార్యక్రమం ఏంటి, రైతులను పరామర్శించడం. అది అక్కడ టెన్ పర్సెంట్ జరిగితే నైంటీ పర్సెంట్ రియాలిటీ షో జరిగింది, ఫేక్ పాలిటిక్స్ జరిగాయి, ఫేక్ డ్రామా జరిగింది. ఒక షో చూపించారు, అబద్ధపు అబద్ధాన్ని సృష్టించి జనాలను నమ్మించే ప్రయత్నం చేశారు. అందులో ఫక్తు ఉదాహరణలు ఏంటి? రోడ్డు మీద మామిడికాయలు ఎందుకండి, మామిడి పళ్ళు రోడ్డు మీద ఎందుకండి వంపాలి? ట్రాక్టర్లు ట్రాక్టర్లు తీసుకొచ్చి మామిడి పళ్ళు వంపుతారా? పునః వాళ్ళు వంపిన వాళ్ళు ఏమన్నా నిజమైన రైతులైతే అయ్యో నిజంగా రైతులు నష్టపోయారు కాబట్టి వంపేశారు అనుకుంటే ఓకే. వాళ్ళు ప్యూర్ వైసీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జిల్లా స్థాయిలో పనిచేసిన నాయకులు, సర్పంచ్గా ఉన్నోళ్ళు, ఆయా నియోజకవర్గాలకు చెందిన కొంతమంది నాయకులు. ట్రాక్టర్లు వాళ్ళయే, మామిడితో మామిడి పళ్ళు వాళ్ళయే తెచ్చారు, వంపేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించారు, వాదార్చారు, అయిపోయింది. అసలు అంత షో చేయాల్సిన అవసరమే ఉంది? అది ఒకటో తప్పు. తర్వాత జనాల్ని అంతగా ఎందుకు తీసుకురావాలి? వచ్చిన తర్వాత సీఎం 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 అని ఎందుకు అలా అర్పించుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా, అరే ఆయన ఎన్నికల్లో ఓడిపోయి రెండు మూడు నెలలు అవలా, అప్పుడు ఎప్పుడు విజయవాడలో వరదలు వచ్చినప్పుడు అప్పుడు కూడా అంతే, ఆయన విజయవాడ వరదల్లో పరామర్శకు వెళ్తే సీఎం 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 అని అరుస్తున్నారు. అరే ఓడిపోయి మూడు నెలలు అయినా అప్పుడే సీఎం అని అరుపులు. ఆ తర్వాత నెల్లూరు దగ్గర ఎవరినో పరామర్శించడానికి వెళ్తే అక్కడ సీఎం అని అరుపులు. విజయవాడలో వల్లభనేని వంశీ గారిని పరామర్శించడానికి వస్తే అక్కడ సీఎం అని అరుపులు. సత్తెనపల్లి వెళ్తే అక్కడ సీఎం అని అరుపులు, అనంతపురం వెళ్తే అక్కడ సీఎం అని అరుపులు. ఏం మరి అంత సీఎం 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 అని అరిసే ఉన్నప్పుడు ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారు? ఏ నాలుగేళ్ళు ఆగలేకపోతున్నారా? లేదంటే ఒక ప్రత్యేకమైన ప్రపంచాన్ని సృష్టించుకొని ప్రత్యేకమైన రాజ్యాంగం రాసుకొని ఎలాగ మీ పార్టీ ఉందిగా, మీ పార్టీకి ఆయనే సీఎం అని చెప్పి పదవి ఇచ్చేయండి, రాజ్యాంగాన్ని పట్టించుకోవద్దు, ప్రత్యేకంగా రాజ్యాంగం. చూడండి ఆయన ఎవరు, నిత్యానంద స్వామి సెపరేట్ దేశాన్ని సృష్టించుకున్నాడు కదా, అలా సెపరేట్గా ఒక రాజ్యాంగాన్ని రాసుకొని సెపరేట్గా సీఎం ఇచ్చేయండి, లేదా ఒక నాలుగేళ్ళు ఆగండి, ఎన్నికలు అయ్యే వరకు ఆగండి. సో దానివల్ల ఏంటంటే ఈయన బల ప్రదర్శనకి వెళ్తున్నారా, వాళ్ళ చేత అలా అర్పించుకోవడానికి వెళ్తున్నాడా, లేదా వీళ్ళందరితో షో చేయడానికి వెళ్తున్నాడా, నిజంగా అక్కడ రైతులను పరామర్శించడానికి వెళ్తున్నాడా తెలియట్లా. ప్రతి కార్యక్రమంలో ఇది రిపీట్ అవుతుంది. పైగా పేరు ఏమో రైతులు, బయటకు వచ్చే వాళ్ళందరూ కూడా వేరే బ్యాచ్ వస్తారు, నరికేస్తామని బెదిరింపులు, ఒకదంపుడు, ఇదంతా కూడా ఎక్కువైపోతుంది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే వాళ్ళ పార్టీ మీడియా ఉంది కదా సాక్షి, వాళ్ళు కూడా అంతే. సరే, ఆ పార్టీ అంటే పొల్ ఫేక్ విధానాల్లో వెళ్ళిపోయింది. సాక్షి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఒకటి తింటే పార్టీ పరంగా వాళ్ళు ఒకటి చేస్తే వీళ్ళు పది చేస్తారు, మేమేమైనా తక్కువ తిన్నామా అన్నట్టు. ఈ ఉదాహరణకి ఈరోజు సాక్షిలో ఒక వార్త వచ్చింది, బాబు కళ్ళల్లో ఆనందం కోసం రైతులపై కుళ్ళు రాతలా, ఎల్లో మీడియా కథనాలపై రైతుల తీవ్ర ఆగ్రహం, మామిడి రైతుల కష్టాలను ఏనాడైనా మీ పత్రికల్లో ప్రచురించారా అని ఒక వార్త ఇచ్చారు. అరే ఏంటి, రైతులు నిజంగా ఇంత ఆవేదన చెందుతున్నారా, వీళ్ళందరూ రైతులు ఇంత బాధగా సాక్షితో పంచుకున్నారా అని అసలు ఈ రైతులు ఎవరు అని వెరిఫై చేస్తే వీళ్ళు మాట్లాడించిన ఒక్కళ్ళంటే ఒక్కరు కూడా నిజంగా రైతుల్లో రైతులు కాదు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా కాదు. ఉదాహరణకి ఒక ఆయనేమో నారాయణప్ప, పుంగనూరు, చిత్తూరు జిల్లా. ఆయన స్థానికంగా సాక్షి రిపోర్టర్ దగ్గర పనిచేస్తాడంట. ఆయన వాళ్ళ ఫా వాళ్ళ అబ్బాయి నారాయణప్ప వాళ్ళ అబ్బాయి ఆ నియోజకవర్గంలో సాక్షి రిపోర్టర్ ఉన్నాడు, అతని దగ్గర పనిచేస్తాడంట. సో సాక్షి రిపోర్టర్ వాళ్ళ ఫాదర్ ఫోటో వేసుకొని చేశాడు. మరొక ఆయన ఒక వైసీపీ నాయకుడు, ఇంకొక ఆయన రంగనాథ్ అని, ఇంకొక ఆయన వైసీపీలోనే ఉన్నాడు, అతను కూడా మండల స్థాయి ఉపాధ్యక్షుడు. ఇంకొక ఆయన కూడా అంతే, మండల వైసీపీ అధ్యక్షుడు ప్లస్ ఒక ఏఎంసీ కమిటీలో కూడా పనిచేశాడు ఇంకొక ఆయన. ఇంకొక ఆయన అసలు ఆ బంగారుపాలెం వెళ్ళలేదు, ఆయన ఎక్కడో ఉంటే ఆయన ఫోటో తీసుకొచ్చి వేసారు. అట్లా ఓవరాల్గా అందులో ఆ ఫోటోలో ఇచ్చిన వాళ్ళల్లో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా నిజంగా రైతులు కాదు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఈ మామిడి రైతులకు సంబంధించి వాళ్ళ ఆవేదన చెప్పలేదు. ఏదో బయట ప్రపంచానికి నమ్మించాలి, బయట ప్రపంచం మీన్స్ వైసీపీ అనే ప్రపంచంలో ఇది చదివేది ఎవరు, ఆ పార్టీ వాళ్ళేగా. ఇక్కడ సమస్య ఏంటంటే ఆ పార్టీ వాళ్ళనే ఆ పార్టీ పత్రిక మోసం చేస్తుంది. అది లేదు లేదు మేము నమ్మంటారా, లేదు లేదు మేము నమ్మము, వీళ్ళందరూ నిజమైన రైతులు అంటారా? వీలైతే వీళ్ళ ప్రొఫైల్స్ మీరు వెరిఫై చేయండి. ఆ చిత్తూరు జిల్లాలో ఎవరైనా ఉంటే మీరు మాట్లాడండి, వెరిఫై చేయండి. లేదా అంటే వెరిఫై చేస్తే మీకే తెలిసిపోద్ది వీళ్ళు ఒక్కరు కూడా రైతులు కాదు. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆ పత్రిక కూడా ఆ పార్టీ నిజంగా రైతులు ఎలా మాట్లాడితే, ఈనాడునో ఆంధ్రజ్యోతినో తిట్టిపోస్తే మేము తీవ్రమైన సమస్యల్లో ఉన్నాము, మా సమస్యలను వాళ్ళు పట్టించుకోలేదు, మాకు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారు అని చెప్తే రాయొచ్చు. కానీ వాళ్ళు నిజమైన రైతులు కాదు, వాళ్ళందరూ కూడా ఆ పార్టీకి చెందిన కార్యకర్తలు, ఆ పార్టీ వాళ్ళే. సో ఇక్కడ ఆ పార్టీ వాళ్ళనే పిలిపించి, ఆ పార్టీ వాళ్ళ చేతన ట్రాక్టర్లు తొక్కించి, ఆ పార్టీ వాళ్ళ చేతనే మామిడికాయలు రోడ్డు మీద వేయించి, ఆ పార్టీ వాళ్ళే పరామర్శించి, ఆ పార్టీ వాళ్ళే వాదార్చి, ఆ పార్టీయే వెళ్ళిపోయి వాళ్ళకు వాళ్ళే సోషల్ మీడియాలో ప్రచారం చేసుకొని, వాళ్ళకు వాళ్ళే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వాళ్ళ అనుకూల మీడియాలో వార్తలు రాసేసుకొని, వాళ్ళకు వాళ్ళే డప్పులు కొట్టుకుంటే జనాన్ని ఎప్పుడు పట్టించుకుంటారు? నిజమైన రైతులను ఎప్పుడు పట్టించుకుంటారు? వాళ్ళ బాధ ఏంటి, వీళ్ళ బాధ ఏంటి, వీళ్ళ గోల ఏంటి? మరి దీన్ని ఏమంటారు చెప్పండి? ఇది షో కాదా? ఆ రియాలిటీ షోలో ఎవరైతే భాగస్వాములు ఉంటారో వాళ్ళే దాన్ని నమ్ముతారు, మిగిలిన వాళ్ళందరూ నమ్మరనమాట. అది ఆ పార్టీకి పెద్దగా ఉపయోగం ఉండదు, అందుకే చెప్తున్నా. Thank you.